ఇప్పుడు రాబోయే IPL 2026 మొదలయ్యే కంటే ముందే వెస్టిండీస్ స్టార్ ఆల్రౌండర్ అయిన ఆండ్రూ రస్సుల్ తీసుకున్న నిర్ణయం అటు ఫ్యాన్స్తో పాటు ఇటు ఐపీఎల్లోని అన్ని ఫ్రాంచైజీలకు పెద్ద షాకింగ్గా మారింది. ఐపీఎల్లో మోస్ట్ సక్సెస్ఫుల్ ఆల్రౌండర్ అనగానే మొదటగా గుర్తొచ్చే పేరు రస్సుల్. అలాంటి ప్లేయర్ని కోల్కతా నైట్ రైడర్స్ టీం 12 సంవత్సరాలు తమతో ఉంచుకొని ఇప్పుడు వదిలేసింది. ఈ దెబ్బతో 2026 మినీ వేలంలో రస్సుల్కి భారీ డిమాండ్ ఉంటుందని, చాలా పెద్ద మొత్తంలో రస్సుల్ కోసం కోట్లు గుమ్మరిస్తారని అంతా అనుకున్నారు. ముఖ్యంగా సిఎస్కే, ఎల్ఎస్జీ లాంటి టీమ్స్ రస్సుల్ని ఖచ్చితంగా తీసుకోవాలని ఫిక్స్ అయి ఉన్నాయి. వీలైతే ఎస్ఆర్హెచ్ కూడా అతని కోసం ట్రై చేసేది. కానీ రస్సుల్ మాత్రం అందరి ఆశలపై నీళ్లు చల్లి ఐపీఎల్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఈసారి ఐపీఎల్కి తన పేరుని పంపించకుండా తన రిటైర్మెంట్ నోటీసులను పంపించాడు. ఇక తన ప్లేయర్గా ఐపీఎల్లో ఆడడం లేదని రిటైర్మెంట్ నోట్లో క్లియర్గా మెన్షన్ చేశాడు. అలాగే ఎందుకు రిటైర్మెంట్ ఇస్తున్నాడు కూడా రీజన్ చెప్పాలి కాబట్టి రస్సుల్ కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అయితే చెప్పడం జరిగింది. అవేంటంటే, తనకు శారీరకంగా, మానసికంగా ఎదురయ్యే ఛాలెంజ్ల వల్లే నిర్ణయం తీసుకున్నట్టు క్లారిటీ ఇచ్చాడు. అలాగే కేవలం బ్యాటర్ గానో లేదా బౌలర్ గానో మాత్రమే ఆడాలి అనే ఆలోచన కూడా తనకు లేదని చెప్పాడు. అంటే ఆండ్రూ రస్సుల్ అంతకు మించింది ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడని అర్థమవుతుంది. అదేంటో లాస్ట్లో చెప్పుకుందాం. అలాగే అతను ఇంకేం చెప్పాడంటే, ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి సిక్స్లు మాత్రమే కొట్టే ఆటగాడిగా ఉండలేని చెప్పాడు. ఐపీఎల్లో ఎంత లేదన్నా రస్సుల్ 14 మ్యాచ్లైనా ఆడాలి. ఒకవేళ క్వాలిఫై అయితే మాత్రం ఇంకో 2-3 మ్యాచ్లు పెరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇన్ని మ్యాచ్లు ఆడడం, ఇంత దూరం ట్రావెల్ చేయడం, అలాగే రికవరీ, ప్రాక్టీస్, జిమ్ ఇవన్నీ బ్యాలెన్స్ చేయడం అతని వల్ల కాదని చెప్పేశాడు. అలాగే ప్రతిరోజు టాప్ క్లాస్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం చాలా కష్టం. వీటికి తోడు బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ ఇలా అన్నీ చేయాలి. ఐపీఎల్ లాంటి పెద్ద లీగ్లో ఫిట్గా ఉండడం చాలా అవసరం. లేదంటే రాణించడం చాలా కష్టం. ఒకవేళ ఆడినా కూడా కేవలం బ్యాటర్గా ఆడడం నాకు సరిపోదు. కనీసం 2 ఓవర్లైనా బౌలింగ్ చేస్తేనే నా బ్యాటింగ్ కూడా సెట్ అవుతుంది. కాబట్టి ఇవన్నీ చేయడం కష్టంగా ఉంటుందని ఆండ్రూ రస్సుల్ క్రిక్బజ్కి చెప్పడం అయితే జరిగింది. వాస్తవానికి రస్సుల్ ఇప్పటివరకు 140 ఐపీఎల్ మ్యాచ్లు ఆడి 2651 పరుగులు చేశాడు. అలాగే బౌలింగ్లో కూడా 123 వికెట్లు పడగొట్టాడు. అలాగే ఐపీఎల్లో రస్సుల్ స్ట్రైక్ రేట్ ఏకంగా 174 ఉంది. అలాగే ఐపీఎల్లో 1000కి పైగా బంతులు ఆడిన ప్లేయర్స్ లిస్టులో రస్సుల్ స్ట్రైక్ రేటే అందరికన్నా ఎక్కువ. అలాగే బౌలింగ్లో మాత్రం అతని బెస్ట్ రికార్డ్ మాత్రం 15 రన్స్ ఇచ్చి 5 వికెట్లు తీయడం. కేకేఆర్ తరఫున 12 సీజన్లు ఆడిన రస్సుల్ 2014 అలాగే 2024లో టైటిల్ గెలవడంలో చాలా కీలకంగా మారాడు. మొన్నటి వరకు కూడా కేకేఆర్లోనే ఉంటూ వేరే లీగ్స్ కూడా ఆడేవాడు. అలాంటిది ఇప్పుడు రస్సుల్ పూర్తిగా ఐపీఎల్ నుంచి రిటైర్మెంట్ తీసుకున్నాడు. ఇందులో విచిత్రం ఏంటంటే, ఐపీఎల్కి రిటైర్మెంట్ ఇచ్చిన రస్సుల్ ఇతర T20 leagues మాత్రం ఇంకా ఆడుతున్నాడు. ఇంకా ఆడగలిగే సత్తా ఉన్నా కూడా ఇలా ఫిట్నెస్ కారణంగా రిటైర్ అవ్వడం అందరికీ ఒక క్వశ్చన్ మార్క్లా మిగిలిపోయింది. దీంతో ఇన్ని రోజులు నమ్మకంగా ఉన్న కేకేఆర్ రస్సుల్ని రిలీజ్ చేయడం వల్లే అతను రిటైర్మెంట్ ప్రకటించాడని అంతా అనుకుంటున్నారు. కేకేఆర్ టీం అతను వదిలేయడం రస్సుల్కి ఏమాత్రం ఇష్టం లేదని, ఆ బాధతోనే అతను ఐపీఎల్ ఆడడం లేదని కొన్ని రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. కానీ అందులో ఎలాంటి నిజం లేదు. ఎందుకంటే కేకేఆర్ అతన్ని రిలీజ్ చేసింది ఒక ప్లేయర్గా మాత్రమే. అంటే అతన్ని ప్లేయర్గా తీసేసి కోచ్గా నియమించుకోబోతుంది. కాబట్టి కేకేఆర్ అతని బ్యాటింగ్ కోచ్గా మళ్ళీ వాళ్ళతోనే ఉంచుకోబోతుంది.
మనం ఇందాక కూడా వీడియోలో మధ్యలో చెప్పుకున్నాం, రస్సుల్ కేకేఆర్లో ప్లేయర్గా కాకుండా అంతకు మించి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అని. అదే ఈ కోచ్ పదవి. కాబట్టి తను నమ్మిన టీం తను మోసం చేయడం లేదు. అతను బ్యాటింగ్ కోచ్గా ఉండడం వల్ల అతనికి శారీరకంగా చాలా రిలీఫ్ దొరుకుతుంది. అలాగే మ్యాచ్ కూడా ఆడాల్సిన అవసరం ఉండదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.